చెయ్యని కుండ, వెయ్యని సున్నం, పొయ్యని నీరు. ఇది ఈ ఆదివారం మనం అడుగుతున్న పొడుపు కథ. ఈ పొడుపు కథకు సమాధానం తెలిసిన వాళ్ళు కామెంట్ చేయండి, తెలియని వాళ్ళు రీసెర్చ్ చేసి కామెంట్ చేయండి. పొడుపు కథలు ఈ రోజుల్లో ఆ రోజుల్లో కాదు, ఏ రోజుల్లో అయినా ఆలోచించే ముందు మెదడుకు మేతలాగా ఉంటాయి. కాబట్టి ఆలోచించి ఆన్సర్ చేయడానికి ట్రై చేయండి. కాని పక్షంలో గూగుల్ it లేదా ఫ్రెండ్స్ ద్వారా తెలుసుకోండి. మీ ఫ్రెండ్స్లో కూడా ఎవరికైనా పొడుపు కథలు అంటే ఇంట్రెస్ట్ ఉంటే వాళ్ళకి ఈ పొడుపు కథని షేర్ చేయడం మర్చిపోకండి. ఇప్పుడు మనం పోయిన ఆదివారం అడిగిన పొడుపు కథకి సమాధానం ఏంటో చూద్దాం. పోయిన ఆదివారం మనం అడిగిన పొడుపు కథ ఏంటంటే, నాలుగు కాళ్ళు ఉంటాయి, వెయ్యి కళ్ళు ఉంటాయి, మనుషుల్ని మోస్తుంది కానీ నడవలేదు. నులక మంచం కరెక్ట్ ఆన్సర్. రెగ్యులర్గా Daily Telugu Vani చూస్తున్న మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్లో కూడా ఫాలో అవ్వండి. Thanks for watching. Have a great weekend.